Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖ నుంచి కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరియు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి ప్రభుత్వ వైద్య కళాశాల లేదా మరియు ప్రభుత్వ హాస్పిటల్స్లో భర్తీ చేస్తున్నారు. పదో తరగతి, డిప్లొమా, డిగ్రీ అర్హతలతో ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాల అవకాశం అయితే ఉంది. సో ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన అర్హతలు ఏ విధంగా ఉన్నాయి, మరి అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, చివరి తేదీ ఎప్పుడు, అన్ని విషయాల గురించి కూడా వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి వీడియో చూస్తున్నట్లయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసినట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా ల్యాబ్ టెక్నీషియన్, థియేటర్ అసిస్టెంట్ అయినటువంటి రెండు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ల్యాబ్ టెక్నీషియన్ వచ్చేసి టూ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. థియేటర్ అసిస్టెంట్ వచ్చేసి వన్ వేకెంట్ని ఫిల్ చేస్తున్నారు. సో టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా త్రీ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. మరి అలాగనే అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగుగా ఇవ్వడం అయితే జరిగింది. అలాగనే పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలలోపు మన అప్లికేషన్స్ అన్ని కూడా క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. అప్లికేషన్ వచ్చేసి ఇక్కడ చూపించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను లింక్ని వీడియోకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేసి అప్లికేషన్తో పాటు డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి అప్లికేషన్ క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ చూద్దాం. District coordinator of hospital services, S P S R Nellore district, care of first floor of old Jubilee hospital, near vegetable market, Nellore. ఇక్కడ చూపించినటువంటి అడ్రస్లో అప్లికేషన్స్ అన్ని కూడా క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అన్ని వర్కింగ్ డేస్లో అప్లికేషన్స్ తీసుకుంటున్నట్లు మనకి తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పాత జిల్లా ప్రకారంగా అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ టెక్నీషియన్ వచ్చేసి కాంట్రాక్ట్ విధానంలో, థియేటర్ అసిస్టెంట్ వచ్చేసి అవుట్సోర్సింగ్ విధానంలో అప్లికేషన్స్ భర్తీ చేస్తున్నారు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్స్కి మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మా టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసే వరకు తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లు తప్పకుండా చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.